ఎన్నిక ఏదైనా గెలుపు మాత్రం కుట్రలతోనేనా? గెలిచేది మాత్రం కుయుక్తులతోనేనా? ఎస్, తాజాగా andhra pradesh రాజకీయాల్లో కూటమి గెలిచిన అనంతరం జరుగుతున్న దృశ్యాలు, వినబడుతున్న మాటలైతే మొత్తం ఇవే. తాజాగా విశాఖ నగర పాలిక సంస్థలో జరిగిన స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో సైతం ఇదే రచ్చ, ఇదే చర్చగా మారింది. ఎలాగైనా గెలవాలన్న లక్ష్యంతో తెలుగుదేశం పార్టీ కూటమి కుట్ర రాజకీయాలకు ఏ స్థాయికి తెరలేపిందో అన్నది ఇందుకు మరో ఉదాహరణ. కూటమి కార్పొరేటర్లకు జీవీఎంసీ కమిషనర్ సంపత్ కుమార్ మద్దతు పలుకుతూ చెల్లని ఓట్లను సైతం పరిగణంలోకి తీసుకొని మరి పదికి పది ఓట్లు తెలుగుదేశం పార్టీకి పదికి పది స్థానాలు సాధించింది అంటూ తెలుగుదేశం పార్టీ కూటమికి జై కొట్టే పరిస్థితి కనబడుతుంది. అధికారంలోకి వచ్చాక తొలిసారి జీవీఎంసీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో దీన్ని చాలా సీరియస్గా టీడీపీ ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ చర్యలకు పాల్పడినట్లుగా స్పష్టంగా కనబడుతుంది. కుట్రలు చేస్తేనే విజయం సాధించాలనే ఉద్దేశంతో అవి తప్ప నాకు వేరే విద్య రాదు అంటూ వెళ్తున్న ముందుకు వెళ్తున్న తీరే chandrababu కూటమి. ఒక్కొక్క కార్పొరేటర్లకు ఏకంగా ఐదు లక్షల చొప్పున డబ్బులు ఇచ్చి మరి ఓట్లు బహిరంగంగానే కొనుగోలు చేసి పారేశారు. తమకు మద్దతిస్తున్న కార్పొరేటర్లను భీమిలిలోని ఓ రిసార్ట్లో మంగళవారం రాత్రి మొత్తం అక్కడే బస చేయించి ఉదయం పదకొండు గంటల సమయంలో ఓటింగ్కు బస్సులో తీసుకురావడం ఇందుకు నిర్వచనం. పిల్లనిచ్చిన మామ నందమూరి తారక రామారావు, ఎన్టీ రామారావు గారి ప్రభుత్వాన్ని కూలగొట్టే టైంలో కూడా వైస్రాయ్ హోటల్లోనే రాజకీయాలు నడిపించిన వ్యక్తి chandrababu నాయుడు గారు. బహుశా ఆచరణలో సిద్ధం అలాగే ముందుకు కదిలిస్తున్నాడు. హోటళ్లలో, రిసార్ట్లలో పెట్టడం, తెల్లారి నేరుగా ఓటు బ్యాంక్ దగ్గరికి తీసుకొచ్చి ఓట్లు వేయించి డబ్బులు ఇచ్చి పంపడం. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు అలాగే కూటమికి సంబంధించిన జనసేన కొందరు వైసీపీ కార్పొరేటర్లకు నేరుగా ఫోన్లు చేసి డబ్బులు పంపినట్లుగా స్పష్టంగా తెలుస్తోంది. ఇక డబ్బులు తీసుకున్న వారు తమకు ఓట్లు వేస్తారా లేదా అనేది తెలుసుకునేందుకు కలర్ పెన్సిల్తో బ్యాలెట్ పేపర్పై అనధికారికంగా గీతలు కూడా గీయించే ప్రయత్నం చేశారు. వాస్తవానికి బ్యాలెట్ పేపర్పై పెన్ను కానీ పెన్సిల్ కానీ స్కెచ్ కానీ గీతలుంటే ఖచ్చితంగా ఆ ఓట్లు చెల్లుబాటే కావట. ఇవి నిబంధనలు. కానీ ఈ నిబంధనలను తుంగలోకి తొక్కుతూ కమిషనర్ పూర్తిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా వ్యవహరిస్తూ ఇక్కడ అడుగులు ముందుకేసే పరిస్థితి. దీన్నే వైసీపీ చాలా తప్పుపడుతూ యుద్ధం చేశారు, అరుస్తూ గగ్గోలు పెడుతూ. కానీ అధికారం వాళ్ళ చేతిలో ఉంది, పట్టించుకుంటారా? పక్కా ప్లాన్తో గొడవలు జరుగుతాయని, దాడులు జరుగుతాయని ముందస్తు ప్రణాళికతో పెద్ద ఎత్తున పోలీస్ బలగాలను రంగంలోకి దించి వైసీపీ కార్యకర్తలను ఎక్కడికక్కడ చెదరగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా పైనున్న దేవుడు ఏ స్థాయిలో వీళ్ళ ఆగడాలను పసిగడుతున్నాడో గమనించాలి. ఏ గెలుపైనా దొంగదారి, ఎక్కడైనా అడ్డందారి. వాస్తవానికి తెలుగుదేశం పార్టీ అంటేనే ప్రలోభాలు పెట్టడం, పెట్టిన ప్రలోభాలకు దొంగగా ఓట్లు గెలుచుకొని లబ్ధి పొందడం. ప్రస్తుతం అదే జరిగింది. ఖచ్చితంగా దీనిపై ఊరుకునే పరిస్థితి ఉండదని, తెలుగుదేశం పార్టీ వ్యవహారం కమిషనర్ వ్యవహరించిన తీరుపై న్యాయ పోరాటం చేస్తాం న్యాయ పోరాటం చేస్తామని మేయర్ గారు తెలిపారు. డిప్యూటీ మేయర్లు కూడా ఈ దీనికి కరెక్ట్గానే వత్తాసు పలికారు. వాస్తవానికి పూర్తిగా కమిషనర్ గారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా వ్యవహరించారు. బ్యాలెట్ పేపర్ మీద చిన్న గీత ఉన్న చెల్లదు అని చెప్పే ఈయన ఇప్పుడు ఏ రకంగా ఈ స్థాయికి వచ్చారో చెప్పాలి అన్నారు. అందులో స్కెచ్లు గీసుకొని మరి వాళ్ళను పక్కదారి పట్టిస్తుంటే చూసి చూడనట్టు ప్రేక్షక పాత్ర పోషించే స్థాయిలో మమ్మల్ని నిలబెట్టడం దారుణమన్నారు. ఇది chandrababu రాజకీయానికి చెల్లుతుందని, ఇలాంటి నీచుడు, ఇలాంటి వ్యక్తి ముఖ్యమంత్రి హోదాలో కూర్చోవడం సిగ్గుచేటు అంటూ కూడా కార్పొరేటర్లు ధ్వజమెత్తారు. ఇలాంటి దొంగ పనులు చేయడం వల్లే కదా కూటమి గెలిచింది. ఇప్పుడు కూడా ఈ జీవీఎంసీ ఎన్నికల్లో కూడా ఇంతే తీరా, చిచ్చి మీ బుద్ధే అంతా అంటూ అందరూ తిడుతున్నారు.